Salute, one platoon Home Guard, one platoon Special Party, two platoon NCC Boys and Girls, two platoon Bharat Scouts and Guides గణతంత్ర దినోత్సవ పరేడ్ पर हाजिर है।
ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథులు.
Yes, Bharat Scouts led by Master N.V. Vishnu Vardhan, Scouts leader, assisted by Master C.H. Akash.
తొమ్మిదవ contingent Bharat Guides led by Kumari B Jessica, Guides leader, assisted by Kumari P Veera Udayasri, assisted by Guides leader.
Armored Reserve Band by led by Sri P. Babu, ARHC 2432, DR Kadapa.
ప్రత్యేకమైనటువంటి
March past చేయటానికి పెరేడ్గా తొమ్మిది దళ ఈనాటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో వీక్షిస్తున్నాము. మరొకసారి ఈనాటి ఈ 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకి హాజరైనటువంటి అశేషమైనటువంటి ప్రజానీకానికి
వస్తున్నాడు. మొదటి contingent District Armed Reserve Kadapa led by Shri B Swami Nayak, Reserve Sub Inspector, District Armed Reserve Kadapa, assisted by GLR Sabhapathi, ARSI, DR Kadapa.
Second contestant, District Armored Reserve Kadapa, led by K. Chudamani Varma, Reserve Sub Inspector, DR Kadapa, assisted by Sri B. Ramaraju, ASR, DR Kadapa.
మూడవ కంటింజెంట్ గా Civil Police led by Shri C Raju, Sub Inspector, B Koduru PS, assisted by Shri Rajasekhar Reddy, ASI, Badvel Rural PS.
Fourth contingent, Home Guards Kadapa, led by Sri G. Kiran Kumar, Platoon Commander, assisted by Sri S. Gous Basha, Section Commander.
ఐదవ దళంగా District Special Party led by G Appala Naidu, Reserve Sub Inspector, DR Kadapa, assisted by CS Nayab Rasool, PC 3084, DAR Kadapa.
Sixth contingent, NCC Senior Boys, led by Sri D. Veerareddaiah, Senior Under Officer, assisted by Sri T. Charan, Junior Under Officer.
ఏడవ దళం.
ముఖ్య అతిథులు వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు ఐఏఎస్, అలాగే వారితో పాటు Superintendent of Police YSR District Shri EG Ashok Kumar గారు ఐపీఎస్ ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఈనాటి ఈ పెరేడ్ ని
వైఎస్ఆర్ జిల్లా పోలీసు సర్వోన్నత అధికారి శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్ వారు ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఈనాడు 9 కంటింజెంట్స్ గా ఉన్నటువంటి ప్లాటూన్స్ ని పరేడ్ కమాండర్ శ్రీ బి ఆనంద్ గారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నటువంటి ఈ కమాండోస్ ని, ఈ కమాండర్స్ ని
ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని సంక్షిప్తంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను 100% అమలు చేసి ప్రజలకు సమర్థవంతంగా అందించేందుకు.
అందరికీ నమస్కారం. 76వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేడు 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి 26, 1950 నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మన జాతి పిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబుల్ కలాం ఆజాద్, సుభాష్ చంద్రబోస్ లతో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది. వారందరికీ ఈ సందర్భంగా ఘన నివాళిని అర్పిస్తున్నాను. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సందర్భంగా స్మరించుకుందాం. మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు, దేశ, రాష్ట్ర, జిల్లా ప్రగతికి మన వంతు బాధ్యతగా కృషి చేద్దాం. ఎందరో అమరవీరుల ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది. ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ ఘన నివాళిని అర్పిస్తున్నాను. భారత స్వాతంత్ర